Hi hello welcome back to our channel. ఈ బ్లౌజ్ అయితే ముందు వీడియోలో కటింగ్ అయితే చాలా వివరంగా అయితే చూపించానండి. సో స్టిచ్చింగ్లోకి వెళ్ళే ముందు అయితే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే కొలత బ్లౌజ్ అండి. మనకి మెయిన్గా ఏంటి అంటే చెస్ట్ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు బ్యాక్ పార్ట్ అంతా ముందుకు బోర్లా పడినట్టు అయితే ఉంటుందండి. సో అలా కాకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా మనకి బ్లౌజ్ ఇక్కడ ఎలా ఉందో సేమ్ యాజ్ టీస్ అలాగే మనకి ఫిట్టింగ్ అనేది రావాలి. సో మనకి బ్యాక్ పార్ట్ అనేది ముందుకు బోర్లా పడకుండా చెస్ట్ ఎక్కువగా ఉన్నా కూడా బ్లౌజ్ అనేది బాడీకి కరెక్ట్ ఫిట్టింగ్తో ఉండాలి అన్నా కూడా ఎలా stitching చేసుకోవాలో అయితే చూపిస్తాను. సో ఇక్కడ లైనింగ్ అండ్ మెయిన్ క్లాత్ అయితే జాయిన్ చేసి పెట్టానండి. మనకి బ్యాక్ పార్ట్లో చేసే చిన్న మిస్టేక్ అంటే మనకి బ్యాక్ పార్ట్లో ఒకటే డాట్ ఉంటుంది. సో ఆ ఒక్క డాట్ కూడా కరెక్ట్గా stitching చేయకున్నా కూడా మనకి బ్యాక్ పార్ట్ అనేది ముందుకు బోర్లా పడిపోతుందండి. సో మనకి బ్యాక్ పార్ట్లో డాట్ అనేది కంపల్సరీగా మనకి పక్కా కొలతతో అయితే stitching చేసుకోవాలి. సో ఇక్కడ మనకి డాట్ అనేది ఎంత stitching చేసుకోవాలంటే మనకి నెక్ ఎంత ఎక్కువైనా ఉండని తక్కువైనా ఉన్నా కూడా మనకి నెక్ ఎంత ఉందో సో దానికంటే ఒక 1 ఇంచు అనేది కరెక్ట్గా తక్కువగా stitching అయితే చేసుకోవాలండి. సో ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి ఇక్కడ 15 ఇంచెస్ వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క లెంత్ ఉంది. బ్లౌజ్ యొక్క లెంత్ ఉన్నప్పుడు ఒక 10 ఇంచులు నెక్ లెంత్ ఉంటుంది, ఒక 5 ఇంచులు అనేది కప్పు అనేది ఉంటుంది కదా. సో ఇక్కడ మనకి నెక్ రౌండ్ ఎంతవరకు ఉందో ఆ నెక్ రౌండ్కి ఒక 1 ఇంచు అనేది కంపల్సరీగా తక్కువ తీసుకోవాలండి, అప్పుడైతే కరెక్ట్గా ఉంటుంది. అలాగే డాట్ విడ్త్ అనేది మనము stitching కటింగ్లో 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టేసుకుంటాం కదా. సో కంపల్సరీగా 1 ఇంచు విడ్త్తో నాకు 4 ఇంచులు కానీ 4.5 ఇంచుల లెంత్తో అయితే డాట్ అనేది stitching చేసుకోవాలి. డాట్ లెంత్ అనేది ఎంత ఎక్కువ తీసుకుంటే అంత మనకి నీట్గా అయితే ఉంటుందండి. మనకి చంక దగ్గర ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. అలాగే మనకి బ్యాక్ పార్ట్ అనేది ముందుకు బోర్లా పడకుండా ఉంటుంది. అలాగే 1 ఇంచు విడ్త్తో తీసుకుంటాం కదా, సో 1 ఇంచు విడ్త్తో తీసుకున్నప్పుడు మనకి బ్యాక్ కప్ అనేది లూజ్ రాకుండా కరెక్ట్ ఫిట్టింగ్తో అయితే ఉంటుందండి. 1 ఇంచు విడ్త్ తీసుకున్నప్పుడు కంపల్సరీగా 1 ఇంచు విడ్త్తో అయితే stitching అనేది చేసుకోవాలి. సో ఇక్కడ ఇలా 2 సైడ్స్ అంటే షోల్డర్ మిడిల్లో నుంచి అయితే ఇలా డాట్ అనేది తీసుకోవాలి. అలాగే మనకి నెక్ లెంత్ ఎంత ఉంటే దానికంటే ఒక 1 ఇంచు తక్కువ లెంత్ వరకు అయితే stitching అనేది చేసుకోవాలి. సో ఇలా అయితే మనకి 2 బ్యాక్ డాట్ stitching అనేది కంప్లీట్ అయిపోయింది. సో ఇక్కడ మనకి ఇలా లెంత్ ఎక్కువ తీసుకున్నప్పుడు మనకి నెక్ రౌండ్ అనేది నీట్గా కనబడుతుంది. అలాగే మనకి ముందుకి లూజ్ ఉంటేనే ముందుకి వస్తుంది కదా. సో మనకి డాట్ లెంత్ ఎక్కువ తీసుకున్నప్పుడు లూజ్ ఉండే ఛాన్స్ కూడా ఉండదు. సో అప్పుడైతే మనకి కరెక్ట్ ఫిట్టింగ్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే నడుం పట్టి అనేది వేసేసుకుందాము.
సో ఇలా నడుం పట్టి అనేది వేసుకునేటప్పుడు కూడా మనకి చిన్న మిస్టేక్ అనేది ఉంటుందండి. సో ఈ డాట్ అనేది ఉంటుంది కదా, ఈ డాట్ ఈ డాట్ ఇలా రెండు ఎదురెదురుగా ఉండేట్టు పెట్టుకొని stitching అయితే చేసుకోవాలి. అటొకటి ఇటొకటి అయితే ఉంచుకొని stitching అయితే చేసుకోకూడదండి. రెండు మనకి left side dot right side చూడాలి, అలాగే రైట్ సైడ్ డాట్ వచ్చేసి లెఫ్ట్ సైడ్ చూసేట్టు కరెక్ట్గా సెట్ చేసుకొని అయితే మనకి నడుం పట్టి అనేది వేసుకోవాలి. సో ఇలా జాయింటింగ్ ఒరిజినల్ వైపు అయితే ఇలా జాయిన్ చేసుకున్నాం కదా, దీన్ని మళ్ళీ ఇలా రివర్స్ అనుకొని అదే లైనింగ్ పై నుంచి మనకి ఆ ఎడ్జ్ పై నుంచి కుట్టు వేసుకుంటూ రావాలి. లైనింగ్ అనేది బయటికి రాకుండా ఉండేట్టు ఇలా కిందికి కరెక్ట్గా కిందికి సెట్ చేసుకొని దానిపైన కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఇలా మళ్ళీ దారం అనేది కట్ చేసుకొని మనం ఇలా కొంచెం స్పీడ్గా stitching అయితే చేస్తున్నానండి, ఎందుకంటే వీడియో అనేది చాలా లెంతీగా ఉంటుంది అయిపోతుంది కాబట్టి. ఇలా మళ్ళీ దీన్ని ఇలా లోపటి వైపుకి లైనింగ్ వైపుకి ఇలా పెట్టేసుకొని stitching చేసుకోవాలి. దూరం కుట్టు వేసుకుంటే ఇంకా ఈజీగా ఉంటుంది మళ్ళీ విప్పుకోవడానికి. మళ్ళీ ఇప్పుడైతే దీన్ని జాయిన్ చేసుకున్నాక తర్వాత హిమ్మింగ్ చేసుకొని ఈ పైన వేసుకున్న కుట్టు అనేది విప్పేసుకోవాలి. సో మనకి ఫైనల్లీ లుక్ అనేది ఇలా వచ్చింది కదా. సో ఇవి రెండు ఇలా ఎదురు ఎదురుగా ఉండేట్టు stitching అయితే చేసుకోవాలండి. అటొకటి ఇటొకటి ఉన్నా కూడా మనకి నెక్ షేప్ అనేది పోతుందండి. సో ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ అయితే stitching చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్లో కూడా డాట్ లెంత్ అనేది కరెక్ట్గా ఉంటేనే మనకి లూజ్ అనేది రాకుండా కరెక్ట్ ఫిట్టింగ్తో అయితే వస్తుంది. సో లెంత్ మనకి ఫ్రంట్ లెంత్ ఎంత ఉంటే అంతే తీసుకోవాలండి. సో ఇక్కడ స్టార్టింగ్ నుంచి 2.75, ఈ 2.75 అనేది ఎవరికైనా బాడీ విడ్త్ అనేది అంతే ఉంటుంది. సో ఇక్కడ రెండు స్టార్టింగ్ నుంచి 2.75కి తీసుకోవాలి ఒక మార్కింగు. ఈ 2.75 దగ్గర నుంచి మనకి చెస్ట్ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి, హెవీ చెస్ట్ బ్లౌజ్ కాబట్టి 2.75 నుంచి 3 ఇంచులకి అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. 3 ఇంచులకి మార్కింగ్ చేసుకున్నప్పుడు మిడిల్లో అయితే 1.5 ఉంటుంది కదా, ఆ 1.5కు మళ్ళీ ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా ఈ 3 మార్కింగ్లు. సో ఈ మిడిల్ మార్కింగ్ దగ్గర నుంచి మనకి పైకి 2.5 ఇంచులు అయితే మార్కింగ్ చేసుకోవాలండి. సో మనకి ఇక్కడ సెంటర్ పాయింట్ అనేది ఎక్కడ ఉంది అనేది అయితే చూసుకోవాలి. లేదు అంటే ఒక 10 ఇంచుల దగ్గర కానీ 9.5 ఇంచుల దగ్గర కానీ మిడిల్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో మెయిన్ డాట్ లెంత్ 2.5 ఇంచులైనా తీసుకోవచ్చు, 3 ఇంచులైనా కూడా తీసుకోవచ్చు. మనకి బ్లౌజ్ ముందుకి బోర్లా పడుతుంది కదండి. సో అలా బోర్లా పడకుండా ఉండాలి అంటే మనము ఫ్రంట్ డాట్ ఈ మెయిన్ డాట్ లెంత్ పెంచుకున్నా కూడా మనకి బ్లౌజ్ అనేది పైకి పట్టినట్టు ఉంటుంది కాబట్టి మనకి ముందుకు బోర్లా పట్టినట్టు లేకుండా నీట్గా అయితే ఉంటుంది. సో ఇక్కడ మిగిలిన 3 డాట్లు అయితే సేమే ఉంటాయండి. సో చంక భాగం సైడ్ మనకి బ్లౌజ్ యొక్క లెంత్ అనేది తక్కువగా ఉంది కాబట్టి 3.5 ఇంచులకైతే తీసుకున్నాను. మనకి ఇలా ఫోర్త్ డాట్ అనేది ఆప్షన్ అండి. కింది నుంచి 1.5 ఇంచు విడ్త్తో లెంత్తో తీసుకొని 5 ఇంచులు అయితే తీసుకోవాలి. సో 5 ఇంచులు కానీ 6 ఇంచులు బ్లౌజు లూజుని బట్టి అయితే తీసుకోవాలండి. ఇక్కడ మెయిన్ డాట్ యొక్క లెంత్ 2.5 అయినా 3 ఇంచులు అయినా, సో 2.5 ఇంచులు తీసుకున్నప్పుడు అయితే ముందుకు బోర్లా పడింది అనుకోండి, అప్పుడు 3 ఇంచులు తీసుకున్నా కూడా పర్వాలేదు. సో డాట్ లెంత్ ఎంత ఎక్కువగా ఉంటే మనకి అంత కిందికి జారినట్టు కాకుండా పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో అయితే వస్తుంది. సో కటింగ్ వీడియో కూడా చూడండి, నేను డిస్క్రిప్షన్లో అయితే లింక్ యాడ్ చేస్తాను. సో చాలా వరకు అయితే హెవీ చెస్టెడ్ బ్లౌజెస్ అయితే ఇలా ముందుకి బోర్లా పడినట్టు అయితే ఉంటుంది. సో అలా బోర్లా పడినట్టు కాకుండా ఉండాలి అంటే అయితే ఇలా తీసుకోవాలి. సో ఇదే వచ్చేసి ఉక్స్ పట్టీకి ఇలా మనకి మిడిల్లో అయితే తీసుకోవాలి. సో మిడిల్లో ఒక పావు ఇంచ్ వరకు అయితే తీసుకోవాలండి. ఇలా బ్లౌజు ఫాస్ట్గా stitching చేస్తున్నాను అని అనుకోకుండా సో కటింగ్ వీడియో అయితే చూడండి. కటింగ్ వీడియోలో మార్కింగ్ ఎలా ఉంటుందో యాజ్ టీస్గా stitching కూడా అలాగే చూపిస్తున్నాను. సో ఇలా మనకి చంక భాగం సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే మనకి రెండు ఒక ఎక్కువ తక్కువ అనేది లేకుండా కరెక్ట్ అయితే రావాలండి. సో ఇలా మెయిన్ డాట్కి ఇలా క్రాస్గా మనకి తీసుకోవాలి. ఊరికూరికే దారం తెంపాల్సిన అవసరం లేకుండా రెండింటికి డాట్స్ stitching అయితే చేయాలి కదా. సో ఇలా ఒకదాని తర్వాత ఒకటి stitching చేసుకుంటే మనకి టైం కూడా చాలా తక్కువగా అయితే ఉంటుందండి. సో ఇలా ఫోర్త్ డాట్ అనేది ఆప్షన్ అండి, అయినా కూడా ఫోర్త్ డాట్ అనేది వేసుకుంటేనే బ్లౌజ్ కప్ అయితే నీట్గా ఉంటుంది ఇలా. సో ఇప్పుడైతే 2 సైడ్స్కి అయితే మనం డాట్ stitching అనేది వేసుకున్నాము. మనకి సైజు కప్ అనేది ఇలా రౌండ్గా రావాలి అండి. సో మనకి ఇలా ఎంత లూజ్గా వస్తే మనకి హెవీ చెస్టెడ్ బ్లౌజ్కి అయితే అంత పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. అలాగే డాట్ stitching మనం కరెక్ట్గా వేసుకుంటేనే కప్ అనేది నీట్గా ఉంటుంది. లేదు అంటే మనకి లూజ్గా కానీ టైట్గా కానీ, లేదు అంటే మనకి చెస్ట్ పార్ట్ అనేది పచ్చకపోయినట్టు కానీ అయితే అంటే ఫ్లాట్గా కానీ అయితే వస్తుంది. సో ఇక్కడ డాట్ stitching ఎంత నీట్గా వేసుకున్నామో కింద షేప్ పట్టి కూడా అంతే నీట్గా అయితే వేసుకోవాలండి. సో ఇక్కడ షేప్ పట్టి మనకి బ్యాక్ పార్ట్ లూజ్ ఎంత ఉంటుందో అంత అయితే తీసుకుంటే ఫ్రంట్ పార్ట్కి అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇది అయితే నేను కటింగ్లో అయితే క్లారిటీగా చూపించాను, సో స్టిచ్చింగ్లో కూడా ఇప్పుడు చూపిస్తానండి. సో స్టార్టింగ్ అయితే మనం ఇలా స్ట్రైట్ క్లాత్ అయితే తీసుకుంటాం కదా. సో ఫస్ట్ స్ట్రైట్ క్లాత్ తీసుకున్న తర్వాత మెయిన్ క్లాత్ అనేది పైకి ఉండాలండి. సో మెయిన్ క్లాత్ పైన ఇలా లైనింగ్ వేసుకోవాలి. ఇలా లైనింగ్ వేసిన తర్వాత వేస్ట్ క్లాత్ ఏదైనా సరే మనకి షేప్ పట్టి అనేది ఎంత స్టిఫ్గా ఉంటే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది అంత నీట్గా అయితే వస్తుంది. సో ఇలా మనకి బ్లౌజ్లో కట్ చేయగా మిగిలిన ఇలా బార్డర్స్ కానీ, బార్డర్ అయితేనేమో సింగిల్ క్లాత్ అయితే సరిపోతుంది, లేదు కాటన్ అయితేనేమో ఇలా డబుల్ క్లాత్ అయినా వేసుకోవచ్చండి. సో ఇలా ఒరిజినల్ అనేది పైకి ఉంచుకోవాలి, మళ్ళీ లైనింగ్ వేసుకోవాలి. లైనింగ్ పై నుంచి ఇలా వేస్ట్ క్లాత్ ఏదైనా ఒకటి వేసుకోవాలి, ఒకటి కానీ రెండు కానీ, ఎంత స్టిఫ్గా ఉంటే అంత నీట్గా అయితే వస్తుంది. సో ఇలా వేసుకున్న తర్వాత ఇలా లైనింగ్ని మనకి అంటే ఆ వేస్ట్ క్లాత్ అనేది ఇలా లోపలికి పోయేట్టు ఫోల్డింగ్ చేసుకొని చివరన అదే ఫోల్డింగ్ పైన ఇలా మనకి క్లాత్ బయటికి అనేది రాకుండా ఇలా అదే ఫోల్డింగ్ పైన ఒక కుట్ట అనేది వేసుకుంటే మనకి కరెక్ట్గా అయితే వస్తుంది. సో ఇలా రెండింటికి అయితే ఇలా చూస్తున్నారు కదా, ఇలా కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకోవాలి. అదే ఫోల్డింగ్ పై నుంచి అయితే కరెక్ట్ క్లాత్ బయటికి రాకుండా కరెక్ట్గా సెట్ చేసుకొని కుట్టు వేసుకుంటే మనకి నీట్గా అయితే వస్తుంది. సో ఇలా రెండింటికి అయితే కుట్టు అనేది వేసేసుకున్నాం కదా. సో ఇలా రెండింటికి కుట్టు వేసుకున్న తర్వాత మనకి షేప్ పట్టి ఒక షేప్ అనేది ఇలా రౌండ్ షేప్ ఎలా వస్తుందో సో అలా కట్ చేసుకోవాలి. రెండు ఒరిజినల్స్ దానిపైన ఒకటి పెట్టుకోవాలి, ఒరిజినల్ కానీ ఆపోజిట్ లైనింగ్ పీస్ కానీ ఏదైనా ఒకటి పెట్టేసుకోవాలి. సో మనకి ఇలా 3 లేయర్స్ కానీ 4 లేయర్స్ కానీ వేసుకుంటే షేప్ పట్టి అనేది నీట్గా వస్తుంది. సో ఇలా కరెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాత స్టార్టింగ్ అయితే ఒక 3 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలండి. సో ఇక్కడ స్టార్టింగ్ 3 ఇంచులు, చివరన అంటే మనం నడుము లూజ్ ఎంత ఉంటే అంత తీసుకున్నాం కదా, చివరన 2.5 ఇంచులు. మళ్ళీ ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి ఒక 4 ఇంచుల డిస్టెన్స్లో 2 ఇంచులు అయితే తీసుకోవాలి. సో స్టార్టింగ్ 3 ఇంచులు, చివరన 2.5, మిడిల్లో 2 ఇంచులు ఇలా మార్కింగ్ చేసుకొని మనం ఇక్కడ మార్కింగ్ అనేది ఎలా చేసుకున్నామో అలాగే కటింగ్ చేసుకోవచ్చు. సో నాకైతే కొంచెం ప్రాక్టీస్ అనేది ఉంది కాబట్టి డైరెక్ట్ ఈ 3 డాట్స్ని బేస్ చేసుకుని అయితే కటింగ్ చేసుకుంటున్నా. లేదు అంటే మనము మార్కింగ్ చేసుకొని అయినా కటింగ్ చేసుకోవచ్చు. ఇలా రెండు చిన్నగా మిడిల్ మార్కింగ్ అనేది చేసుకోవాలండి. సో ఇలా మనం ఇలా చేసుకుంటే రెండు ఎదురు ఎదురుగా అయితే వస్తాయి. సో ఇలా చూస్తున్నారు కదా, మనకి షేప్ అనేది ఇలా రావాలి. ఇలా మనకి ఉక్స్ పట్టి దగ్గర అంటే మనకి మెయిన్ పార్ట్కి షేప్ కర్వ్ అనేది ఎలా వస్తుందో షేప్ పట్టికి కూడా సేమ్ అలాగే కర్వ్ అనేది రావాలి. అప్పుడే మనకి కరెక్ట్గా అయితే వస్తుంది. ఇక్కడైతే ఇన్విజిబుల్లో stitching చేస్తున్నానండి. సో మనకి షేప్ పట్టి యొక్క మెయిన్ లేయర్, ఆ మెయిన్ లేయర్ను వచ్చేసి బ్లౌజ్ యొక్క ఒరిజినల్ వైపు పెట్టేసుకొని ఇలా stitching చేసుకొని ఓన్లీ సింగిల్ లేయర్ని పెట్టేసుకొని stitching అయితే చేయాలి. సింగిల్ లేయర్కి మనం యొక్క ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా లేయర్ని పెట్టేసుకొని stitching అయితే చేసుకోవాలి. అలాగే మనకి మెయిన్ డాట్ ఉంది కదండి, సో ఆ మెయిన్ డాట్ వచ్చేసి ఉక్స్ పట్టి సైడ్కే ఫోల్డింగ్ చేసుకొని ఇలా stitching అనేది అంటే జాయింటింగ్ అనేది వేసుకోవాలి. ఇలా జాయింటింగ్ అనేది వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి లైనింగ్ను ఎక్స్ట్రా పీస్ అయితే ఉంటుంది కదండి, సో అది అయితే బయటి వైపుకి ఉంది కదా, మనకి మెయిన్ పార్ట్ అంటే బాడీ పార్ట్ని మొత్తం ఇలా చిన్నగా ఫోల్డింగ్ చేసేసుకొని బయటి వైపుకి ఉన్న లైనింగ్ అయితే ఉంది కదండి, సో ఆ లైనింగ్ను కరెక్ట్గా ఇలా సెట్ చేసుకోవాలి.
ఇలా సెట్ చేసుకొని అదే ఎడ్జ్ పైన మనం ఇంతకుముందు కుట్టు అనేది ఎలా వేసామో అదే ఎడ్జ్ పైన మళ్ళీ ఇలా పెట్టేసుకొని stitching అయితే వేసుకోవాలి. సో మనం ఇంతకుముందు ఫోల్డింగ్ చేసిన బాడీ పార్ట్ పైన అయితే కుట్టు అనేది పడకుండా ఇలా జాగ్రత్తగా అయితే stitching చేసుకోవాలి. మళ్ళీ ఎందుకంటే ఇది రివర్స్ తీసుకున్నప్పుడు మనకి దానిపైన అంటే బాడీ పార్ట్ పైన కుట్టు అనేది పడితే రివర్స్ తీసుకోవడానికి రాదండి. సో మళ్ళీ డబుల్ పని అయితే అయిపోతుంది. సో ఇలా జాగ్రత్తగా అయితే stitching చేసుకోవాలి. ఇలా stitching అనేది చేసుకున్న తర్వాత ఇలా ఫస్ట్ కొంచెం టైట్గా వస్తుంది. ఇలా మనకి స్టార్టింగ్ ఇలా రివర్స్ తీసేసుకుంటూ ఇలా లాగేసుకుంటే మనకి ఈజీగానే వస్తుంది. ఇలా ఇన్విజిబుల్లో stitching చేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇలా హ్యాండ్తో అయితే ఇలా కొంచెం ప్రెస్ చేసుకున్నట్లయితే మనకి నీట్గా అయితే వస్తుంది. సో ఇప్పుడు మనకి షేప్ అనేది కూడా నీట్గా అయితే ఉంటుందండి. బ్యాక్ సైడ్ stitching అనేవి ఏమి కనబడకుండా కూడా నీట్గా ఉంటుంది. సో ఇంకొకటి అయితే ఇలా చేసుకోవాలి. సో ఈ మెయిన్ క్లాత్ అనేది ఉంది కదా, ఈ మెయిన్ క్లాత్ను బాడీ పార్ట్ యొక్క ఒరిజినల్ పైన కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. అలాగే డాట్ అనేది ఉక్స్ పట్టి సైడ్ కానీ కాజా పట్టి సైడ్ కానీ పెట్టేసుకొని stitching అయితే వేసుకోవాలి. సో మనకి క్లాత్ అడ్జస్ట్ కాకపోతే లాగనైతే లాగొద్దండి. సో మనకి క్లాత్ పైన జస్ట్ క్లాత్ పెట్టేసి stitching అయితే జాయింటింగ్ అనేది చేసుకోవాలి. సో ఇక్కడ ఈ ఒరిజినల్ అనేది ఉంది కదా, ఈ షోల్డర్ పార్ట్ను ఈ ఒరిజినల్ వైపుకి ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. అంటే లైనింగ్ పైకి అయితే అసలు ఫోల్డింగ్ చేసుకోకూడదు, ఒరిజినల్ వైపుకే ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకొని అదే కుట్టు మనం ఇంతకుముందు అయితే ఎలా జాయింటింగ్ చేసుకోమో సేమ్ అదే ఈ ఫోల్డింగ్ అంతా లోపలికి పెట్టేసి మనకి ఒక సైడ్ వచ్చేసి మెయిన్ లేయర్ అనేది ఉంటుంది, ఇంకో సైడ్కి వచ్చేసి లైనింగ్ అనేది ఉంటుంది. ఈ రెండింటి మధ్యలో అయితే బాడీ పార్ట్ ఉంటుంది. కరెక్ట్గా పెట్టేసుకొని ఇలా జాయింటింగ్ చేసుకొని రివర్స్ తీసుకుంటే సరిపోతుంది. ఇలా షేప్ పట్టి జాయింటింగ్ చేసిన తర్వాత అయితే ఉక్స్ పట్టి కాజా పట్టి జాయింట్ చేసే ముందు రెండు ఈక్వల్గా ఉన్నాయా లేవా అనేది అయితే చూసుకోవాలండి. చూసుకున్న తర్వాత ఉక్స్ పట్టి కానీ కాజా పట్టి కానీ stitching అయితే చేయాలి. సో ఇక్కడ కాజా పట్టి కోసం వచ్చేసి లైనింగ్ ప్లస్ మెయిన్ క్లాత్ రెండు జాయిన్ చేసి stitching చేయాలి. అలాగే కాజా పట్టి వచ్చేసి ఇలా లైనింగ్ వైపు జాయిన్ చేసుకోవాలి. మనకి నెక్ దగ్గర వచ్చేసరికి పైపింగ్ కానీ హెమ్మింగ్ పట్టి కానీ ఏదో ఒకటి వస్తుంది. అలా ఇలా కింది వైపుకి అయితే ఏమీ ఉండదు కాబట్టి కింది వైపుకి అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. సో ఇలా ఫోల్డింగ్ చేయాలి అంటే మనకి మెయిన్ క్లాత్ ఎంత ఉందో దానికంటే ఒక 1 ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ ఎక్స్ట్రా ఉండేట్టు చూసుకొని అయితే కటింగ్ చేసుకోవాలండి ఎక్స్ట్రా క్లాత్. సో ఇక్కడ మనకి ఉక్స్ పట్టి సైడ్కి వచ్చేసరికి మెయిన్ క్లాత్ నుంచి అయితే జాయిన్ చేయాలి. సో ఇలా జాయిన్ చేసి చివరన అయితే ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలండి. సో నెక్ దగ్గర ఈక్వల్గానే ఉంటుంది కానీ కింద మాత్రమే ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇక్కడ కాజా పట్టీకి వచ్చేసరికి ఇలా నేనైతే రెండు 1 by 1 అయితే stitching చేసుకుంటున్నాను. మీకు కన్ఫ్యూజింగ్గా ఉంటే అయితే ఒకదాని తర్వాత ఒకటి అయితే stitching చేసుకున్నా పర్లేదు. కాజా పట్టి వచ్చేసరికి మనకి లైన్ మెయిన్ క్లాత్ వైపుకి ఫోల్డింగ్ ఉంటుంది. అదే ఉక్స్ పట్టి వచ్చేసరికి మనకి ఇలా లైనింగ్ వైపుకి అయితే ఫోల్డింగ్ ఉంటుంది. ఉక్స్ పట్టి అనేది మనకి బయటికి ఏమీ కనబడదండి లైనింగ్. మనము క్లాత్కి జాయిన్ చేస్తాం కదా, ఆ క్లాత్ కూడా లోపలి వైపుకే ఫోల్డింగ్ అయి ఉంటుంది. అదే కాజా పట్టికి వచ్చేసరికి మనము ఎక్కడి వరకు జాయింటింగ్ చేస్తామో ఆ ఎక్స్ట్రా క్లాత్ మాత్రమే బయట వైపుకి ఉంటుంది. సో ఉక్స్ పట్టి సైడ్ నెక్ కంటే కాజా పట్టి నెక్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నెక్ డిఫరెన్స్ దగ్గర కూడా మనకి ఏర్పడుతుందండి. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పట్టి కంప్లీట్ అయిపోయింది కాబట్టి షోల్డర్ జాయింటింగ్ అనేది చేసుకుంటాము. సో ఇక్కడ హాఫ్ ఇంచ్ విడ్త్ ఉంచేసుకొని జాయింటింగ్ అనేది చేసుకోవాలి. సో మనము మార్కింగ్ కటింగ్ చేసుకునేటప్పుడు 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టేసుకుంటాం కదా. సో హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ షోల్డర్ జాయింటింగ్లో ఉంటుంది, ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది కింద నడుం పట్టి దగ్గర అయితే ఉంటుంది. సో ఎగ్జాక్ట్గా మనం ఎక్స్ట్రా క్లాత్ అనేది ఎంత పెట్టుకున్నామో అంతవరకే మనము stitching కటింగ్లోకి జాయింటింగ్లోకి అయితే పోనిచ్చుకోవాలండి. లేదు అంటే మనకి బ్లౌజ్ లెంత్ అనేది తగ్గిపోతుంది. అయితే హ్యాండ్స్ జాయిన్ చేసుకున్నాము. హ్యాండ్స్ జాయిన్ చేసుకునే ముందు మనకి మన షోల్డర్ జాయింటింగ్ అనేది క్లాత్ ఉంటుంది కదా, సో అది వచ్చేసి బ్యాక్ సైడ్ వైపుకి ఉంచుకోవాలండి. సో అది మనము ఫ్రంట్ పార్ట్ సైడ్ ఉంచేసుకొని హ్యాండ్ జాయింటింగ్ చేసుకున్నా కూడా మనకి షోల్డర్ అనేది బ్యాక్ పార్ట్ అనేది ముందుకు జారిపోయినట్టు ఉంటుంది. సో మనకి బ్యాక్ పార్ట్ అనేది ముందుకు రావడానికి ఇదొకటి కూడా రీజన్ ఉంటుందండి. సో ఇక్కడ హ్యాండ్కి వచ్చేసి మిడిల్ మార్కింగ్ చేసుకున్నాం కదా ఆల్రెడీ. సో ఇలా మిడిల్ మార్కింగ్ అలాగే బ్లౌజ్ యొక్క మిడిల్ షోల్డర్ జాయింటింగ్ ఉంటుంది కదా, అలా అదే షోల్డర్ జాయింటింగ్ను బ్యాక్ సైడ్ పెట్టేసుకొని హ్యాండ్ మిడిల్ దగ్గర నుంచి షోల్డర్ మిడిల్ నుంచి మాత్రమే జాయింటింగ్ అనేది చేసుకోవాలి. సో ఇలా వన్ సైడ్ జాయింటింగ్ అనేది చేసిన తర్వాత మనం ఎలాగో డబుల్ stitching అనేది వేసుకుంటాం కాబట్టి మళ్ళీ ఆ చివర నుండి మిడిల్ వరకు ఇలా జాయింటింగ్ అనేది చేసుకుంటే వన్ సైడ్ డబుల్ stitching అనేది అయిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి ఇలా ఇంకో సైడ్కి కూడా మనం జాయింటింగ్ అనేది చేసుకుంటూ రావాలి. సో కంపల్సరీగా మనకి షోల్డరు జాయింటింగ్ అనే క్లాత్ ఉంది కదండి, సో ఆ జాయింట్స్ మాత్రము బ్యాక్ సైడ్ మాత్రమే ఉంచేసుకొని హ్యాండ్ జాయింటింగ్ అనేది చేసుకోవాలి. సో మనకి బ్లౌజ్ యొక్క body part sorry back part అనేది ముందుకు రావడానికి రీజన్స్ మనకి బ్లౌజ్ యొక్క బ్యాక్ డాట్స్ ఒకటి, అలాగే మనకి front side main dot length ఒకటి, అలాగే షోల్డర్ పైన ఉండే dots sorry side joints shoulder joints అనేవి ఉంటాయి కదండి. సో దీనివల్ల కూడా మనకి బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ అనేది ముందుకి బోర్లా పడినట్టయితే ఉంటుందండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మనకి ఈ జాయింట్స్ అనేవి ఇలా బ్యాక్ సైడ్ పెట్టేసుకోవాలి. ఇలా బ్యాక్ సైడ్ పెట్టేసుకొని ఈ హ్యాండ్ అనేది, ఈ హ్యాండ్ యొక్క మిడిల్ అనేది ఉంటుంది కదా, ఈ మిడిల్ అనేది ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని మనం ఇలా వన్ సైడ్ stitching చేసుకోవాలి. సో అంతే అండి, సింపుల్. ఇక్కడ వచ్చేసి నేను నెక్కి కూడా పైపింగ్ అనేది వేసేసాను, సెల్ఫ్ పైపింగ్ అయితే వేసాను. ఇక్కడ సైడ్ జాయింటింగ్ అనేది కూడా చిన్న మిస్టేక్ లాంటిది అయితే ఉంటుందండి. సో మనకి ఇష్టం వచ్చినట్టు కొలత ఎంత ఉంటే దాన్ని బట్టి చేసుకుంటే అయితే మనకి ఉక్స్ పట్టికి కాజా పట్టికి మధ్యలో డిఫరెన్స్ అయితే చాలా గ్యాప్ అయితే వస్తుందండి. సో ఆ గ్యాప్ రాకుండా ఉండాలి అంటే మనకి బ్లౌజ్ యొక్క నడుం లూజ్ ఎంత వచ్చిందో దానికి నాలుగో భాగం, అంటే ఇక్కడ 36 అయితే ఉందండి నడుం లూజు. సో మనకి ఉక్స్ పట్టికి 9 ఇంచులు, కాజా పట్టికి 9 ఇంచులు, బ్యాక్ పార్ట్ను 2 ఫోల్డింగ్స్ వేసేసుకొని ఆ మిడిల్ దగ్గర నుంచి ఇలా ఈ మిడిల్ దగ్గర నుంచి 9 ఇంచులకు, అంటే ఈ నెక్ మిడిల్ దగ్గర నుంచి 9 ఇంచులకి ఇలా 2 సైడ్స్ పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని మనం సైడ్ జాయింటింగ్ అనేది చేసుకున్నాం అనుకోండి, సో 4 పార్ట్స్ అంటే ఫ్రంట్ బ్యాక్ అనేది ఈక్వల్గా ఉండి మనకి ఉక్స్ పట్టికి కాజా పట్టికి మధ్యలో గ్యాప్ అనేది రాకుండా ఉంటుంది. సో ఇక్కడ ఈ రెండు మార్కింగ్లను కరెక్ట్గా పెట్టేసుకొని ఫస్ట్ చిన్నగా రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేసుకున్న తర్వాత మనకి హార్మ్ లూజ్ ఎంత ఉందో హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. సో ఇక్కడ హార్మ్ లూజ్ వచ్చేసి పావుతక్కువ 10 ఇంచులు అండి, హ్యాండ్ లూజ్ వచ్చేసి 7 ఇంచులు. సో మనము ఇలా ఇది ఉంది కదా కొలత బ్లౌజ్కి షోల్డర్ మిడిల్ దగ్గర నుంచి మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ కుట్టు ఫస్ట్ కుట్టు అనేది ఉంటుంది కదా, ఈ ఫస్ట్ కుట్టు. సో ఇలా టేప్ ఎలా స్ట్రైట్గా వస్తుందో క్లాత్ను కూడా అలాగే పెట్టేసుకోవాలి, పావుతక్కువ 10 ఇంచులు. అలాగే హ్యాండ్ లూజ్ ఫస్ట్ కుట్టు నుంచి ఇలా ఫోల్డింగ్ వరకు 7 ఇంచులు సేమ్ మార్కింగ్ ఇక్కడ చేసేసుకోవాలి. సో ఇలా చేసుకుంటే మనకి కుట్టు కూడా నీట్గా స్ట్రైట్గా అయితే వస్తుందండి, వంకర టింకర రాకుండా. సో ఫస్ట్ ఇక్కడ రబ్ చేసుకున్నాం కదా, ఇలా రబ్ చేసుకున్న తర్వాత మనకి లోపట సైడ్ అంటే ఫ్రంట్ పార్ట్ని కూడా కరెక్ట్గా సెట్ చేసుకొని ఇలా స్ట్రైట్గా ఒక కుట్టు అయితే వేసుకోవచ్చు. ఇక్కడ హార్మ్ ఆర్మ్ వరకు అయితే ఇలా ఒక కుట్టు వేసుకున్నాం కదా, ఇది కొంచెం స్ట్రైట్గా లేదనుకోండి హ్యాండ్ని కొంచెం ఇలా తిప్పేసినట్లయితే మనకి స్ట్రైట్గా వస్తుంది. సో ఇలా సైడ్కి ఒక 2-3 కుట్లు వేసుకుంటే సరిపోతుంది. సో ఫినిషింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది వన్ సైడు. ఇంకో సైడ్ కూడా సేమ్గా stitching అనేది వేసుకుందాము. సో ఇక్కడైతే front side back side marking ఉంది కదా, ఆ మార్కింగ్ దగ్గర చిన్నగా రబ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇలా కంపల్సరిగా రబ్ చేసుకోవాలి. రబ్ చేసుకున్న తర్వాత ఆర్మ్ లూజు ఇలా మనము stitching చేసే క్లాత్ను కొలత బ్లౌజ్ యొక్క క్లాత్ రెండు ఎలా చూసుకుంటున్నామో అలాగే చూసుకోవాలండి. సో ఇలా కరెక్ట్గా మనం కొలత బ్లౌజ్కు ఎలా మెజర్ చూసుకున్నామో మనం stitching చేసేదానికి కూడా సేమ్ మెజర్ అనేది కరెక్ట్గా చూసుకోవాలి. ఇక్కడ వరకు ఇలా చేసుకున్న తర్వాత హ్యాండ్ని కొంచెం తిప్పేసుకుంటే వస్తుందండి. ఆల్మోస్ట్ అన్ని బ్లౌజులకి మనం అలా తిప్పాల్సిన అవసరం ఏం లేదు. కొన్ని బ్లౌజులకు మాత్రము కొంచెం సైడ్కి అంటే హ్యాండ్ దగ్గర కొంచెం క్రాస్గా వచ్చినట్లయితే దాన్ని తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక 3 కుట్లు కానీ 4 కుట్లు కానీ వేసుకుంటే మనకి బ్లౌజ్ ఫినిషింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ కొంచెం క్లాత్ ఫ్రంట్కి బ్యాక్కి కొంచెం చంక దగ్గర కానీ నడుము దగ్గర కానీ క్లాత్ అనేది ఎక్కువ తక్కువ ఉంటే స్ట్రైట్గా ఉండేట్టు కటింగ్ చేసుకుంటే అయితే అయిపోతుంది. ఇలా ఏమైనా ఎక్స్ట్రా దారాలు కానీ ఏమైనా ఉంటే కటింగ్ చేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది నీట్గా అయితే వస్తుంది. సో ఫైనల్లీ అయితే ఇక్కడ చంక దగ్గర కూడా ఇలా ప్లస్ సింబల్ అయితే వస్తుందండి మనం చూపించిన విధంగా. మనకి ఫైనల్లీ అయితే బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇక్కడైతే మనకి బ్యాక్ పార్ట్ అనేది ముందుకి బోర్లా పడకుండా ఉంటుంది. అలాగే హుక్స్ పట్టీకి కాజా పట్టీకి మధ్యలో గ్యాప్ అనేది ఎక్కువగా రాకుండా ఉంటుంది. హెవీ చెస్ట్ బ్లౌజ్కి కూడా కరెక్ట్ మనకి కప్ సైజ్ అనేది కరెక్ట్గా ఫిక్స్ అయ్యేట్టు అయితే సెట్ అవుతుందండి. సో ఈ మెజర్మెంట్స్తో అయితే బ్లౌజ్ stitching చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. సో దీని కటింగ్ వీడియో అయితే డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఎంత పెద్ద బ్లౌజ్ అయినా కూడా చాలా నీట్గా వచ్చే విధంగా అయితే stitching చేసుకోవచ్చు, ఎలాంటి కన్ఫ్యూజ్ లేకుండా. బ్లౌజ్ ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత మనకి గ్యాప్ అనేది ఏమీ లేదండి, నార్మల్ ఫోల్డింగ్ ఎలా ఉంటుందో అలాగైతే ఉంది కదా. సో ఈ విధంగా అయితే stitching చేసుకోవచ్చు చూడండి. మీకు ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ కానీ ఎగుడు దిగుడు కానీ ముడత కానీ లూజ్ కానీ అనేది ఏమీ రాకుండా పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో అయితే వస్తుంది. సో ఫైనల్లీ అయితే ఈజీ మెథడ్లో బ్లౌజు stitching అయితే చేసి చూపించాను. సో నా వీడియో అయితే మీకు నచ్చింది అని అనుకుంటున్నానండి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. Have a nice day.